ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మరొక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఇది నువ్వు వినగలవమ్మా. రెండు నిమిషాలు శ్రద్ధగా విను, నీ జీవిత గమ్యం ఏంటో నేను చూపిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, నీకు నువ్వుగా ఇది అస్సలు వినడం లేదు, నా ఆజ్ఞ వలనే ఇది వింటున్నావమ్మా. ఇప్పుడు నీ మనసులో ఎన్నో గాయాలు బాధలతో నిండిపోయి ఉంది కదా తల్లి, ఆ విషయం నాకు తెలుసు. అలాంటి నిన్ను ఇప్పుడు బుజ్జగించి ఓదార్చే సమయం కూడా దాటిపోయింది. ఇన్ని రోజులు నా ఓదార్పు మాటలు విని విని విసుగు చెంది ఉన్నావు కదా. కానీ బిడ్డ, నీకు నువ్వే ఓదార్పు చెప్పుకునేంత ధైర్యం నీకు ఉంది. మరి ఆ ధైర్యం ఇప్పుడు ఏమైంది చెప్పు తల్లి. ఈ సమయంలో ఓదార్పు అవసరం లేదమ్మా. నిన్ను సముదాయించే మాటలు అవసరం లేదు. నీ కన్నీటిని తుడిచే మాటలు అస్సలు అవసరం లేదు. ఇవన్నీ చేయకపోయినా నీ కన్నీటికి కారణం తెలుసుకుని వాటిని శాశ్వతంగా దూరం చేస్తాను బిడ్డ. నీ కోరిక ఒకటి తీర్చమని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా. ఈరోజు కూడా నీ కన్నీటిని తుడిచి నీకు కొన్ని ఓదార్పు మాటలిచ్చి వెళతాను అని అనుకుంటూ ఉన్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోకు తల్లి. నీ సాయి మాటలు జాగ్రత్తగా వింటే నీకే తెలుస్తుంది. ఇవి వట్టి సముదాయించే మాటలు మాత్రమే కాదు, ఇది దైవవాక్కు అని. దైవవాక్కు చాలా శక్తివంతమైనదమ్మా. ఈ దైవవాక్కు శక్తి తెలియక నువ్వు అంతలా బాధపడుతూ ఉన్నావు. ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి పూర్తి బాధ్యత నేను చూసుకుంటాను బిడ్డ. వారికి కావలసినవన్నీ నేను చక్కబెడతాను. అలా కాకుండా నువ్వు నన్ను ఒక విగ్రహంలా భావిస్తే నేను నీకు అలానే కనిపిస్తాను.
అలా కాకుండా నన్ను నీ తండ్రిలా భావిస్తే, జీవం ఉన్న మనిషిలా నీకు మంచి చెప్పే గురువులా భావిస్తే, నీ సమస్యలన్నింటినీ, నీ కన్నీటిని తీసుకుని నీ జీవితంలో దీపంలాంటి వెలుగుని నింపుతాను బిడ్డ. నీ గురువుగా మారుతాను. అలానే నా మాటలు, నా సందేశాలు కేవలం ఓదార్పు మాటలు అనుకుంటే అవి ఓదార్పు మాటలే అవుతాయి. అలా కాకుండా దైవవాక్కు అని గుర్తిస్తే నమ్మకం వచ్చి నీలో ధైర్యం పెరుగుతుంది. కాబట్టి అస్సలు భయపడకు. నా బాబా నాకు ధైర్యం ఇచ్చారు అని నీకు నువ్వే భరోసా ఇచ్చుకొని నీ పనులన్నీ మొదలుపెట్టు. అప్పుడే ఎంతో ఆనందంగా నువ్వు జీవించగలవు. ఒక్క విషయం గుర్తించుకో బిడ్డా, నువ్వు నా మాటలు ఎలా తీసుకుంటే అవి అలానే ఫలిస్తాయి. సాయి మాటలను నువ్వు కొట్టిపారేస్తే నేను కూడా ఏం చేయలేనమ్మా. ఇప్పుడు నీకు కష్టాలొస్తే ఆ కష్టం అంతా నిన్ను నీ జీవితంలో గొప్ప స్థాయికి తీసుకెళ్తాయని, నీకు మించిన బాధలు నిన్ను చుట్టుముడితే నీ జీవితంలో అంతులేని ఆనందం రాబోతోంది అని తెలుసుకో. నువ్వు నన్ను కలిసినప్పుడే నీ బాధలలో సగం నేను తీసేసుకున్నాను. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించినప్పుడే నీకైనా మంచి రోజులు నీకు వచ్చేసినట్లే. నువ్వు నన్ను శరణాగతి పొందగానే నీ కష్టాలను వేళ్లతో సహా పీకి పారేశానమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది అతి తక్కువ కర్మ ఫలితం మాత్రమే బిడ్డ. నా ఈ మాటలు దైవవాక్కు అని అర్థం చేసుకో. ఇక నీకు మంచి కాలం ప్రారంభమైంది అని తెలుసుకో. అనుకున్నప్పుడల్లా అన్నవారందరూ నా ఈ మాటలు సందేశాలు వినలేరు తల్లి. ఈరోజు ఇది నీ వద్దకు వచ్చిందంటే, నువ్వు వినగలుగుతున్నావంటే ఇది కేవలం దైవాజ్ఞ. నిన్ను వెతుక్కుంటూ కొన్ని బహుమతులు వస్తాయి బిడ్డ. నీ కన్నీటికి, కష్టాలకు ఒక గొప్ప బహుమతిని నేను నీకు అందిస్తాను. నీ న్యాయమైన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి తల్లి. నీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కాస్త ఆలస్యమైనా సరే నువ్వు కోరినవన్నీ వస్తాయమ్మా. కష్టాలు రాగానే కృంగిపోకు. వాటి నుంచి నిన్ను బయటపడేలా చేసి నీ కలలన్నీ నిజం చేస్తాను తల్లి.
నన్ను నమ్ము బిడ్డ, అస్సలు భయపడకు. జరిగేదంతా కూడా నీ మంచికే అనుకో. తప్పకుండా నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన సందేశంలో ఈ వాక్కు ఎవ్వరూ కూడా వినలేరని, వారంతట వారు ఎప్పుడూ కూడా బాబాగారు చెప్పే మాటలను వినలేరని, బాబాగారు ఎవరికైతే ఈ సందేశం చేరాలో, ఎవరైతే వినాలో ముందే నిర్ణయించి ఈ సందేశాన్ని పంపారని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇది మనం కానీ గమనించినట్లయితే ప్రతిరోజు సందేశం వినేవాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క సందేశం వినలేరండి. మరికొంతమంది ఎప్పుడూ వినని వాళ్ళు కూడా ఏదో సడన్గా ఒక సందేశాన్ని వినడం జరుగుతుందంటే అది బాబాగారు నిర్ణయించారు, అది ఎవరు వినాలి అని. అందుకే వాళ్ళు ఆ రోజు అది వింటున్నారు. బాబాగారి మాటలలో అర్థమేంటంటే సందేశాన్ని ప్రతి ఒక్కరూ వింటారు, కానీ ఎవరి కోసమైతే బాబాగారు ఆ సందేశాన్ని పంపారో వాళ్ళు ఖచ్చితంగా వింటారు అని బాబాగారి ఉద్దేశం అండి. మనందరం కూడా ప్రతిరోజు బాబాగారి సందేశాన్ని వింటూ ఉంటాం. ఆ మాటలు వింటూ ఉంటే మనకెంతో ప్రశాంతత చేకూరుతుంది. కానీ కొంతమందికి అలా కాదు, వాళ్ళు ఆ రోజు తప్పకుండా ఆ సందేశం వినాలని బాబాగారు వాళ్ళ కోసంగా ఆ సందేశం పంపుతారు. అదే ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం మీరు అనుభవించేది అతి తక్కువ కర్మ ఫలితాలే అని. మీరు ఏ రోజైతే నన్ను మొక్కడం ప్రారంభించారో, ఏ రోజైతే మీరు నా శరణాగతి పొందారో, మీ కష్టాలన్నీ వేళ్లతో సహా పీకి పారేశానని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎవరైతే ఈ బాబాగారి మాటలను దైవ వాక్కు అని భావిస్తారో వాళ్ళు అతి త్వరలోనే వారి కోరికలన్నీ నెరవేరి ఒక మంచి జీవితాన్ని పొందుతారని బాబాగారు అంటూ ఉన్నారండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మాటలను దైవవాక్కుగా భావించండి. బాబాగారు ఏం చెప్పారో అవన్నీ కూడా పాటించండి. అందరికీ శుభం జరుగుతుందండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.